మొంత తుఫాన్ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ ముఖ్యమంత్రి వారు ఇచ్చిన పిలుపు మేరకు ఎక్కడికక్కడే అయ్యి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం దాంట్లో భాగంగా ఈరోజు శ్రీకాకుళం నియోజకవర్గంలో గల తీర ప్రాంత గ్రామాల్లో ఇప్పుడే ఇన్ఛార్జ్ కలెక్టర్ గారు ఫర్మాన్ అహ్మద్ గారు కూడా వచ్చి పర్యటించడం జరిగింది ఈరోజు ఇక్కడ మా పి పెద్ద గనగల వనిపేటలో కూడా ఈ తుఫాన్ షెల్టర్ ఉంది ఇక్కడ వసతులన్నీ సరిగా ఉన్నాయా లేవని చూసాం అన్ని ఇక్కడ అధికారులు అన్నీ ఏర్పాట్లు చేశారు నీరు కానీ అలాగే పవర్ సప్లై కానీ అలాగే అవసరమైతే ఫుడ్డు అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది ఎటువంటి విపత్తు వచ్చినా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం అలాగే ఒక పక్క ఇది అవుతుండగానే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు టెలికాన్ఫరెన్స్లో పార్టీ కార్యకర్తలని కేడర్ని కూడా అప్రమత్తం అవ్వని ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఆ రకంగా కూడా మేము సిద్ధంగా ఉన్నాం ప్రస్తుతానికి ఇక్కడ ఇక్కడ పరిస్థితి అయితే బాగానే ఉంది ఎటువంటి ప్రాబ్లం లేదు సో బందర్వానిపేటలో కొంచెం అలలు ఉధృతంగా ఉన్నాయి బందర్వానిపేట మొగదలపాడులో ఇక్కడ కొంతవరకు బాగానే ఉంది ఏదేమైనప్పటికీ ఎటువంటి ఇబ్బంది వచ్చినా ఒక పక్క మెడికల్ క్యాంపులు అయితే రేపు మూడు రోజులుగా జరుగుతున్నాయి డెలివరీ అవ్వాల్సిన వాళ్ళు అలాంటి వారికి ఎవరికైనా ఇబ్బంది ఉంటే ఇప్పుడే ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడానికి ఏర్పాట్లు వైద్యాధికారులు చేశారు ప్రతి ప్రాంతానికి ఒక స్పెషల్ నేసి క్లోజ్డ్ మానిటరింగ్ చేయడం జరుగుతుంది సో తప్పకుండా ఎటువంటి నష్టం కూడా ఏ ఒక్క మనిషికి కూడా ఎటువంటి నష్టం కూడా జరగకుండా ఉండడానికి ప్రభుత్వం పూర్తిగా చర్యలు తీసుకోవడం జరిగింది తప్పకుండా మేము ఈ కార్యక్రమంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం